పత్రిజీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మార్గదర్శకత్వంలో ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని తెలుసుకుని ప్రతి ఒక్కరూ దానిని ఆచరించి ధ్యానం సకల రోగ నివారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని, ధ్యానం సకల భోగకారిణి అనేటువంటి అనుభవాలన్నీ పొంది ఉన్నారు.
ఆ! అదీను కొద్దిగా మాకు చూడండి ఏదన్నా ఒక నాకు అంటే మీరు ఏ పదవి ఇచ్చినా పర్వాలేదు. నాకు అది కోరిక హ్యూమన్ రైట్స్‌లో చేయాలని. మీ ఇష్టం అమ్మా మీదేది. మీతో పాటు ఉండమన్నా ఉంటా. లేదండి మీరు జిల్లాలో ఉంటానంటే జిల్లా అయినా పర్లేదు. నేను స్టేట్ ఇన్‌చార్జిని.
మరి పత్రిగారు కనిగిరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి ఇచ్చినటువంటి ఒక గొప్ప బహుమానం శివోహం కార్యక్రమాన్ని నిర్వహించడం.
అలాగే కడదాం, ఇబ్బందేం లేదు.
మరి గత ఆరు సంవత్సరాల నుంచి శివోహం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నాము.
అట్లాగే అట్లాగేనండి. ఓకే. ఇబ్బందేం లేదు.
ఈ సంవత్సరం కూడా బోధిధర్మ పబ్లిక్ స్కూల్ ప్రాంగణంలో అసలైనటువంటి శివరాత్రి జాగరణ ధ్యానోత్సవం నిర్వహించబడుతుంది. ఆ కార్యక్రమానికి సంబంధించి ప్రతి ఒక్కరికి తెలియచేస్తూ, ధ్యానాన్ని ప్రతి ఒక్కరికి ఉచితంగా పరిచయం చేస్తూ, ఈ భూమి ఈ భూమి మీద జీవించేటువంటి సకల జీవరాశి ఆనందంగా జీవించాలి అని అహింస అహింస జగత్తు కోసం మరియు సర్వమానవాళి ఆరోగ్యంగా జీవించడం కోసం శాకాహారాన్ని విశిష్టంగా ప్రచారం చేస్తూ, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, దానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఎక్కడైనా ఎప్పుడైనా ధ్యానం అని తెలుసుకుంటూ ఈ ప్రకృతి మాతని సంరక్షించడానికి నడుము కట్టుకున్నటువంటి ఉద్యమమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ ఉద్యమం. మరి ప్రతి ఒక్క భారతీయ సంస్కృతి సంప్రదాయాలలో ప్రతి ఒక్క పండుగకి వెనుక అంతరార్థం చాలా నిబిడీకృతమై ఉంటుంది. ఆ ఆచార వ్యవహారాలను మనం ఆచరిస్తూ దానిలో ఉండేటువంటి అంతరార్థాన్ని మనం అవగాహన చేసుకుంటూ మన జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి అంటే దానిలో ఉండే అంతరార్థాన్ని తెలుసుకోవాలి. మరి శివరాత్రి జాగరణ ధ్యానోత్సవంలో మనమందరం కూడా శివుళ్ళం అనేటువంటి శివతత్వాన్ని తెలుసుకొని ఆ శివరాత్రి రోజు జాగరణ చేయడం ద్వారా ఆ లింగోద్భవ కాలంలో ఆ పరమ శివుడితో మనం లయమవుతూ మనం ఆనంద తాండవం చేయగలుగుతాం. అసలైనటువంటి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణాన్ని మనలో ఉండేటువంటి ప్రకృతి పురుషులను కళ్యాణం చేయ చేసేదే ధ్యాన విద్య. మరి అంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని బోధిధర్మ పబ్లిక్ స్కూల్ ప్రాంగణంలో సాయంత్రం ఆరు గంటల నుంచి మరలా మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు జరుగుతుందండి. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అసలైనటువంటి శివరాత్రి జాగరణ ధ్యానోత్సవాన్ని చేసుకుంటారని కోరుకుంటున్నాము. ఇట్లు Kanigiri pyramid spiritual societies movement. Vande Mataram. Bharat Mata key జై. జై శ్రీరామ్.
భారత్ మాతా की భారత్ మాతా की భారత్ మాతా की వందే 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 భారత్ మాతా की భారత్ మాతా की భారత్ మాతా की
జై. జై. మాతరం. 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 జై. జై. జై.
ధ్యాన జగత్ కి, ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి, పిరమిడ్ జగత్ కి జై.
జై. జై. జై. జై. జై. జై.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మహారాజ్ కి.
జై.
జై శ్రీరామ్. వందే వందే భారత్ మాతా की భారత్ మాతా की.